Welcome to Swaraj News. Hanumakonda జిల్లా విద్యుత్ శాఖ చేపట్టిన పొలం బాట కార్యక్రమంలో భాగంగా కమలాపూర్ మండలం మరిపల్లిగూడెంలో రైతులతో కలిసి వ్యవసాయ బావుల వద్ద విద్యుత్ ప్రమాదాలపై తీసుకోవాల్సిన జాగ్రత్తలు, విద్యుత్ సరఫరాపై రైతులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో Hanumakonda division technical safety officer Vijender Reddy, additional divisional engineer Vamsikrishna, A E Sampath Reddy, line ఇన్స్పెక్టర్లు జంపన్న, సురేందర్, లైన్మెన్ రమేష్, జూనియర్ లైన్మెన్లు సక్రు నాయక్, శ్రీనివాస్, హనుమాన్, క్రాంతి, రాజు, ఇతర సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
లొకేషన్ మార్చాలి. సంపత్ రెడ్డి, లొకేషన్ మార్పించే దాంట్లో కొన్ని ఉంటాయి పోల్స్ మార్చాలి. లేదు ఇక మనం సర్వీస్ కూడా చేయాలి
ఇప్పుడు అప్పుడు గవర్నమెంట్ ఇచ్చేది సార్ లైనింగ్స్ ఏదైనా కూడా. ఇప్పుడు అంతా ఓన్గా టెండర్లే. అసలు ఏ ఏ కాంట్రాక్టర్ దగ్గర పోయినా కొనుక్కొని చేసుకోమంటారు. కానీ ఎట్లా గవర్నమెంట్ ఇచ్చినప్పుడు లైనింగ్స్
అంతే కదా. తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, రెండు వేలు, రెండు వేల నాలుగు వరకు కూడా అట్లా రిలీజ్ అయింది, ఐదు వరకు కూడా దాదాపు. తర్వాతనే కదా మనం పోల్స్ ఇస్తాను, అంతే కదా ముఖ్యంగా తర్వాత కదా. అంతకుముందు పోల్స్ ఇచ్చేదబ్బా, అంతకుముందు ఇచ్చేది వితౌట్ పోల్ అసలు రిలీజ్ కాకపోయేది.
పోల్స్ ఇచ్చేదా? అదే పోల్స్ ఇచ్చేది, లైనింగ్స్ వైర్లు గవర్నమెంట్ ఇచ్చేది.
విజేందర్ రెడ్డి, నేను హనుమకొండ జిల్లా D E technical cum safety officer. ఈ మా ఎన్పిడిసిఎల్ పరిధిలో ప్రభుత్వ ఆదేశాల మేరకు అలాగే సీఎండి గారి ఆదేశాల మేరకు మేము నిర్వహిస్తున్న పొలం బాట కార్యక్రమం కానీ విలేజ్ బాట కానీ, దీని ఉద్దేశం ఏంటంటే ఎవ్వరు కూడా ప్రమాదాలతో మరణించవద్దు, ప్రమాదాలతో గాయాల పాలు కూడా కాకూడదు. దానిలో భాగంగానే every each and every pole కానీ లైన్స్ కానీ డిఫెక్టివ్ ఫ్రీగా, అంటే డిఫెక్టివ్ లేకుండా ఉండడానికి కొరకు పరం మరమ్మతులన్నీ చే అది ప్రజలతోని మమేకమై, అంటే ప్రజల భాగస్వామ్యంతో చేయాలనే ఉద్దేశంతో ప్రజలను కూడా ఎడ్యుకేట్ చేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది ఈ మరిపల్లిగూడెం గ్రామానికి. సో మరిపల్లిగూడెం గ్రామంలో కూడా రైతులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. సో వాళ్ళ అవసరాల నిమిత్తం వాళ్ళు కూడా తమ వంతు కృషి చేస్తామని మనకు తెలపడం జరిగింది. ఈ రైతులకు మనం చెప్పేది ఏంటంటే ముఖ్యంగా ఏమైనా ప్రమాదాలు వశత్తు జరగ ప్రమాదాలు జరగబోయే ఆస్కారం ఉన్న ప్రదేశాలను ఇమీడియట్గా మన స్టాఫ్కు తెలియజేస్తే వాళ్ళు వీళ్ళ సహాయంతో అటెండ్ చేసి అందరి సహకారంతో మన డిఫెక్ట్స్ ఫ్రీ నెట్వర్క్ తయారు చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది ఈ నెలలో దాదాపుగా జూలై ఆగస్టు కల్లా ప్రమాదరహితమైన లైన్స్ వేయడానికి ఉండడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. Thank you.
Balaji Enterprises U P V C windows, doors and SAML. ఈ ఆధునిక ప్రపంచంలో మీకు నచ్చే లేటెస్ట్ మోడల్స్ లతో W P C aluminium frames and doors మా వద్ద కలవు. అన్ని రకాల interior elevation works, iron grill works చేయబడును. Balaji Enterprise sawmill and timber depot, Erragattugutta, Kids College junction, Hanamkonda.